కాపాడి మరొక నూతన మరి సూర్యోదయము ఉదయకాలము మమ్మల్ని అందరినీ కూడా మేలుకొల్పి లెగండి అని ప్రభు సెలవిచ్చిన నీ వాగ్దానం కొరకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము తండ్రి చిన్ని బిడ్డ ప్రభా మరి గోల్డమ్మ విషయమై ప్రార్థన చేస్తున్నాం. ఫిఫ్త్ డే ఈరోజు అయ్యా మరి పొద్దున్న బిడ్డను మేలుకొల్పి ప్రభా స్నానం ఆచరించి నీ సన్నిధానంలో మోకరించి నీ ఎదుట తల వంచే నీ మహాయోగం భాగ్యం కొరకు వందనాలు ప్రభా. మరి తండ్రి 110వ కీర్తనలో 3వ వచనంలో మీలో యవ్వనస్తులు అరుణోదయ గర్భములో నుండి మంచు వలె నీ దగ్గరికి వస్తారు, బహుశ్రేష్టమైన లైఫ్ వారు అనుభవిస్తారు అని ప్రభా ఈ ప్రపంచంలో భూమి మీద మరి యవన బిడ్డలందరూ కూడా ఆయా రీతులుగా ప్రభా మరి తండ్రి కొంత అసౌకర్యము, కొంత ఇబ్బందులతోని ఉండవచ్చునేమో, అశాంతి, అపజయము ఇవన్నీ ఉండవచ్చునేమో. దేవా నీకు వందనాలు, స్తోత్రములు. నీ యవ్వన రక్తాన్ని మా కొరకు చల్లి కార్చి ప్రభా మరి ఈ భూమి మీద పునరుత్థానుడానికి వందనాలు. సమయంలో తండ్రి బిడ్డలు మరి నిశాంతను బట్టి, శారను బట్టి తనకిచ్చిన మొట్టమొదటి గర్భఫలము సంతానము కొరకు ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఆమె యొక్క కుసుమాలు పూరేకలు విప్పినట్టుగా యవ్వనంలోనికి రెక్కలు చాపి ప్రభా బహుశ్రేష్టమైన దేవుని దీవెన ఆయు ఆరోగ్యం ఆశీర్వాదాలతో ప్రభా మరి ఆమె నీ సన్నిధానంలో సిద్ధపడుతూ ఉన్నది. ఈరోజు ఫిఫ్త్ డే ప్రభా బిడ్డను సిద్ధపరిచాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలంకరించబడి ప్రభా ఈ ఉదయకాలము నీ కొరకై సిద్ధంగా ఉంది. నీ గాయపడ్డ హస్తమెత్తి తాకి ముట్టి మంచి ఆరోగ్యాన్ని క్షేమాన్ని అనుగ్రహించి బంధువర్గాలను తండ్రి వచ్చిన బిడ్డలందరినీ ఉదయకాలమే ప్రభా మరి యవ్వన బిడ్డను ఆశీర్వదించండి.